Chacolate ఎదురుగా ఉంటే మొత్తం తినేస్తామని చెప్పేసి చాటుకు దాచిపెట్టా. ఎక్కడ ఇక్కడ దాచిపెట్టా. ఓ my God, ఇక్కడ దీని వెనక అయినా దాచిపెట్టా. ఇది కొని సుమారుగా 5 రోజులు అవుతుంది. అక్కడ దాచిపెట్టడం వల్ల ఇప్పుడు వరకు తినలేదు. ఇది 100 గ్రామ్స్ ఉంది. మాండెల్ అంటే Almond, గన్స్ అంటే హోల్, గన్స్ మాండెల్ అంటే whole almond అనమాట. ఫోల్ లెక్క అంటే వెరీ టేస్టీ. ఇది మెయిన్గా కొనడానికి కారణం హోల్ ఆల్మండ్స్ ఉన్నాయి. బాదం పప్పు ఫుల్గా పెద్దగా కనిపిస్తుంది, బాగా టేస్టీగా కనిపిస్తుంది, అందుకని తీసుకున్నాను. 100 గ్రాములు తింటే 600 క్యాలరీలు వస్తాయి సుమారుగా. సో ఇది మొత్తం తింటే 600 క్యాలరీలు వస్తుంది అనమాట. 1 2 3 4 5 6, మొత్తం 6 ముక్కలు ఉన్నాయి దీంట్లో. ఒక ముక్క తింటే 100 క్యాలరీస్. రోజుకు ఒక ముక్క తిన్నా వారం రోజులు వస్తుంది సుమారుగా. Let us try. Tasty.